ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM మనసు నిండా.
ఇభరాముడి ఇష్టసఖుడు. చివురున్ తామురపాకులన్ సలలిత శ్రీఖండ కమ్ములన్ అవనీహార జలాభిషేచనములన్ నాళీకపాళీ మృణాళ వితానంబుల మౌక్తిక గ్రథిత మాల్యశ్రేణులన్ బాలపల్లవ తల్పంబుల శీతలక్రియలు చాలం చేసిరయ్యింతికిన్. పెద్దనాదులు దిద్దబెట్టిన ప్రాబంధిక ధోరణికి అన్ని విధాలా తగినట్లున్న ఈ పద్యం అద్దంకి గంగాధర కవి రాసిన తపతి సంవరణోపాఖ్యానంలో ఉంది. ఈ ఉపాఖ్యానాన్ని అంగారపర్ణుడు అనే గంధర్వుడు అర్జునుడికి చెప్పినట్లు వ్యాసభారతం చెబుతోంది. కవిత్రయ మహాభారతం ఆది పర్వంలో తపతి సంవరణుల ఉపాఖ్యానాన్ని నన్నయ్య 20 చిల్లర పద్యగద్యాల్లో వర్ణించారు. దాన్నే గంగాధర కవి పెంచి పోషించి 5 ఆశ్వాసాల కావ్యంగా రాశాడు. అందులో అన్ని ప్రబంధాల్లోనూ ఉండే రీతిలోనే అష్టాదశ వర్ణనలు, ముఖ్యంగా స్త్రీ పాత్రల అంగాంగ వర్ణనలు గుప్పించాడు గంగాధరుడు. ఇతగాడు మహమ్మద్ ఇబ్రాహీం ఖుత్బ్ షాహ్ అనే మాలిక్ ఇబ్రాహీంకి అతి సన్నిహితుడు. ఈ మాలిక్ ఇబ్రాహీంనే ఇభరాముడు అని కూడా అనేవారు. ఇభరాముడి కొలువు కూటంలో ఆస్థాన కవిగా ఓ వెలుగు వెలిగినవాడు గంగాధరుడు. ఇభరాముడికి ఇష్టసఖుడిగా మెలుగుతూ షట్చక్రవర్తులకు నిలయమైన ఈ గడ్డ మీద ఇభరాముణ్ణి సప్తమ చక్రవర్తిగా కీర్తించాడు. 16 కళలున్న చంద్రుడే మనకి తెలుసు. ఇభరామచంద్రుడు 17వ రాజు, అంటే 17వ చంద్రుడు అని మన తెలుగు కవులు కీర్తించారు. 7 కులాద్రులెక్కి వెసనేడు పయోధులు దాటి లీలమై ఏడవ దీవులను తిరిగి ఏడుగడను విహరించి కీర్తి ఈ రేడు జగమ్ములన్ వెలయనేలిన మల్కిభ రామచంద్రుడే 7వ చక్రవర్తి, 17వ రాజు ధరాతలమ్మునన్ అంటూ ఒళ్ళు మరిచి గానం చేశారు మన కవులు. ఈ కవిగాయక బృందానికి భజన సామ్రాట్గా వ్యవహరించిన ఖ్యాతి గంగాధర కవికి సొంతమైంది. భారతంలోని సుప్రసిద్ధమైన తపతి సంవరణుల కథ ఇది. సూర్యుడికి ఛాయ వలన పుట్టిన కూతురు తపతి. సప్త ఆదిత్యుల్లో ఒకడైన సవిత్రుని సోదరి ఆమె. త్రిలోకాల్లోనూ తపతిని మించిన సుందరి లేదట. ఆమె అవయవాల పొందిక లోపరహితమట. నల్లని విశాలమైన నేత్రాలు ఆమె సొమ్ములట. అందంలో అప్సరసలను తలదన్నుతుందట తపతి.
శీల సంపదలో ఆమె కాలిగోటికి కూడా దేవతలు పోలరట. అటువంటి తపతికి వివాహయోగ్యమైన వయసు వచ్చేసరికి తండ్రి సంబంధాల వేటలో పడతాడు. ఏ వంకా పెట్టడానికి వీల్లేని తన కూతురికి తగిన వరుడు ఈ సృష్టిలో లేనే లేడని ఒక దశలో సూర్యుడు నిస్పృహ చెందాడట. అంతలో ఒకరోజు సంవరణుడు సూర్యుడికి అర్ఘ్యం సమర్పిస్తూ అతడు దృష్టిలో పడ్డాడు. అతన్ని చూస్తూనే ఇస్తే ఇతగాడికే నా కూతుర్నివ్వాలని సూర్యుడు తీర్మానించుకున్నాడట. అక్కడి నుంచి సంవరణుడు తిన్నగా వేటకి వెళ్ళాడు. అక్కడ అతని కళ్ళు జిగేలుమనిపించే సుందరి ఒక ఆమె ఎదురైంది. ఆమె తపతి. నువ్వెవరివి, ఏ ఊరిదానివి, ఈ నిర్జనారణ్యంలో ఎందుకున్నావు, నీ వివరాలు చెప్పి నన్ను మన్మథాగ్ని నుంచి బయటపడాయి అంటూ ముక్కుసూటిగా అడిగేశాడు సంవరణుడు. కానీ తపతి తబ్బిబ్బైపోయి అక్కడి నుంచి అదృశ్యమైపోయింది. ఆమె కోసం వెతికి వెతికి చివరికి సంవరణుడు మూర్ఛపోయాడు. అప్పుడు తపతి అతన్ని కనికరించి మళ్ళీ కనపడింది. నువ్వు నా హృదయం దోచుకున్న మాట నిజమే, కానీ ఇలాంటి విషయాల్లో స్వతంత్రించి నిర్ణయాలు తీసుకునే స్వేచ్ఛ నాకు లేదు. నేను ఫలానా వారి అమ్మాయిని, మా పెద్దలతో మాట్లాడమని చెప్పి తపతి మళ్ళీ మాయమైంది. సూర్యుని మెప్పించి అతగాడి కూతుర్ని తనకిచ్చేలా ఒప్పించే నిమిత్తం సంవరణుడు తపస్సు చేశాడట. ఈ ప్రేమ వ్యవహారంలో చిలక దౌత్యం ఒకటి ప్రవేశపెట్టాడు గంగాధరుడు. చివరికి వశిష్ఠుడు జోక్యం చేసుకోవడంతో వాళ్ళిద్దరికీ పెళ్ళయింది. కథ కంచికెళ్ళింది. వీరేశలింగం గారు ఈ కావ్యాన్ని పొగుడుతున్నాను అనుకుని తపతీ సంవరణము సరసమైనదై మంచి కల్పనలు కలిగి దాదాపుగా వసుచరిత్రమును పోలి వరలుచున్నది అన్నారు. అముద్రిత గ్రంథ చింతామణి సంపాదకులు పూండ్ల రామకృష్ణయ్య కందుకూరి ప్రశంసతో విభేదిస్తూ వసుచరిత్రమునకు వసుచరిత్రమే సాటి గాని మరి ఒక గ్రంథము మన భాషలోనిప్పటికీ లేదు అని తేల్చి చెప్పారు. తపతి సంవరణోపాఖ్యానం కావ్యాన్ని కొర్లపాటి శ్రీరామమూర్తి పిల్లవసు చరిత్రగా పరిగణించారు. కందుకూరికి కొర్లపాటికి అభిప్రాయాల మధ్య ఎంతో తేడా ఉన్న విషయం గమనించాల్సిన విషయం. కాగా ముంగిలి ఈ ముగ్గురితోనూ విభేదించింది. వసుచరిత్ర కన్నా తపతి సంవరణోపాఖ్యానమే ముందొచ్చిందని, అంచేత ఆ కొమ్ము కన్నా ఈ చెవి వాడయిందని వాదించింది. వాస్తవానికి మలికి భరాం అళియ రామరాయలు సమకాలికులే, కానీ వారిద్దరిలో రామరాయలే పెద్దవాడై ఉండాలి. తన అన్నగారికి భయపడి 14 ఏళ్ల వయసులో మాలిక్ ఇబ్రాహీం రామరాయల దగ్గర ఆశ్రయం పొందిన సంగతి చరిత్రకెక్కింది. కాగా ఓడలు బళ్ళయ్యాక 1565లో రామరాయల్ని రాక్షస తంగడి యుద్ధంలో ఓడించిన వాళ్ళల్లో ఇబ్రాహీం కూడా చేరాడు. అంచేత రామరాజభూషణుడు గంగాధరుడి కన్నా అర్వాచీనుడని చెప్పడానికి చారిత్రక ఆధారాలు లేవని చెప్పాలి.
తపతి సంవరణోపాఖ్యానం వసుచరిత్ర కన్నా ప్రాచీనమైందని చెప్పడానికి ముంగిలి రెండు ఆధారాలు చూపించింది. మొదటిది, పాటిబండ మాధవ రామశర్మ ఈ రెండింటిలో గంగాధరుడి రచనే ముందు వచ్చిందని చెప్పిన మాటని, బహుశా దాని మీదే ఆధారపడి ఆరుద్ర ఆ మాటను బలపరుస్తూ చెప్పిన మరో మాటని ముంగిలి ఉటంకించింది. వాస్తవానికి ప్రబంధాలన్నింటికీ సామాన్యమైన కొన్ని లక్షణాలు ఈ రెండు కావ్యాల్లోనూ కనిపించే మాట నిజమే. అంతకు మించి ఈ రెండు కావ్యాల మధ్య ప్రత్యేకంగా చెప్పుకోదగిన పోలిక కూడా కనిపించడం లేదు. ఉన్నది ఉన్నట్లు చెప్తే తపతి సంవరణోపాఖ్యానం ఓ తృతీయ శ్రేణి ప్రణయ కావ్యం. చిత్రం ఏమిటంటే ఈ కావ్యం Telugu సాహిత్యం మీద ఏపాటి ప్రభావం చూపించిందో తెలియదు కానీ ఉర్దూ సాహిత్యాన్ని అపారంగా ప్రభావితం చేసినట్లుంది. ఆచార్య బిరుదురాజు రామరాజు ఆరుద్రకి ఓ ఉత్తరం రాస్తూ వజీర్ రాసిన కుతుబ్ ముష్తరి అనే ప్రబంధంపై గంగాధరుడి కావ్యం ప్రభావం ఉందని అన్నారట. నిజానికి కుతుబ్ ముష్తరి ప్రబంధం కాదు, కనీసం Telugu సంప్రదాయ సాహిత్యంలో కనిపించే ప్రబంధం లాంటి ప్రక్రియ ఖచ్చితంగా కాదు. ఆరబిక్ పార్సీ సాహిత్య సంప్రదాయాల్లో మత్నవి లేదా మస్నవి అనే ప్రక్రియ ఒకటి ఉంది. పరిమాణం విషయంలో మస్నవీకి ఎటువంటి నిబంధన లేదంటారు, కానీ అంతర్నిహితమైన అంత్యానుప్రాసం లాంటి నియమం ఉందంటారు. కేంద్ర సాహిత్య అకాడమీ ప్రచురించిన మహమ్మద్ కులీ కుతుబ్ షా అనే మోనోగ్రాఫ్లో కుతుబ్ ముష్తరి ప్రస్తావన కనిపిస్తుంది. మాలిక్ ఇబ్రాహీం న్యాయదృష్టిని గురించి వజీ తన మస్నవీలో చెప్పాడని మాసూద్ హుసేన్ రాశారే గాని ఇతరత్ర వివరాలు ఏం లేవు. రామరాజు గారు చెప్పిన మాట చిన్నది కాదు. Telangana ప్రచురణ లాంటి సంస్థ దీని గురించి లోతుగా పరిశోధించి మంచి ప్రచురణ తీసుకొస్తే అది గంగాధర కవికి మాత్రమే కాదు, మొత్తంగా Telugu కవిత్వానికే గొప్ప నివాళి కాగలదు.
ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM మనస్సు నిండా.